నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దొంగతనాలు, నేరాల నియంత్రణకు సీసీ కెమెరాలు చాలా ఉపయోగపడతాయని పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు అన్నారు. శనివారం షామీర్పేటలోని రామాలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను కట్టమైసమ్మ కమిటీ చైర్మన్ విలాసాగరం అశోక్ ఆధ్వర్యంలో ఏసీపీ రాములు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాలు పోలీసులకు ఉపయోగపడుతున్నాయన్నారు. గ్రామంలోని అన్ని గుడులలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని కోరారు. గ్రామంలో ఇండ్ల వద్ద సీసీ కెమెరాలు స్వయంగా ఏర్పాట్లు చేసుకుని పోలీసులకు నేరాల నియంత్రణలో సహకరించాలని సూచించారు. అనంతరం షామీర్పేటలోని వీరన్న గుడిలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న సీసీ కెమెరాలను పరిశీలించారు.
అక్కడ వైరింగ్ మొత్తం కంప్లీట్ అయింది. రేపు ఈవినింగ్ వరకు
కంప్లీట్ అయిపోతుంది సార్.
మండే ఇట్లా మీరు టైం ఒకసారి చూద్దామంటే మీరు బాగుంటుంది, బాగుంటుంది. మీరు వచ్చి గడ్డ మీద కొత్త టెంపుల్ మనకి చూద్దామంటే ఒకసారి టైం ఉంటుంది.
దాన్ని జూమ్ చేస్తుంటే అది స్ప్లిట్ కాకుండా మనకు క్లారిటీ వచ్చేటట్టు చూడాలి.
కనిపిస్తుంది.
యాక్చువల్గా ఫోర్ మెగా పిక్సెల్ అయితే number plate move అయినా కానీ కనిపిస్తుంది. టూ మెగా పిక్సెల్ కాబట్టి క్లారిటీ తక్కువ ఉంటుంది.
క్లారిటీ
ఓకే, మనకు కొద్దిగా కొద్దిగానే ఉంటుంది కదా.
అక్కడ ఉన్నది ఫైవ్ ఎంపీ ఐపీ కలర్ వస్తుంది.
అక్కడ ఫైవ్ ఎంపీ పెట్టింది సార్. అది పెద్ద టెంపుల్
ఎక్కడ పెట్టారు?
ఇంకోటి వీరభద్ర
వీరభద్ర స్వామి, అది ఫైవ్ ఎంపీ పెట్టింది.
వీరభద్ర టెంపుల్
అది పెద్ద టెంపుల్ అంటే
మరి ఇక్కడ ఎందుకు తక్కువ పెట్టారు?
పబ్లిక్లో ఉంది కదా సార్, అంత డిస్టర్బెన్స్ ఎక్కువ ఉండే కదా సార్ ఎక్కువ.
ఇంత పెద్ద టెంపుల్ మీరు. సరే, ఇప్పుడు ఇంకోటి పెడతారు కదా కెమెరా, దానికన్నా
ఆ, ఆ,
అవును సార్,
ఫోర్ మెగా పిక్సెల్ పెట్టండి.
పెట్టేస్తాను,
పెట్టేసి
అది ఫోర్ ఎంపీ ఐపీ పెట్టేది.
ఎందుకంటే మనకి అది క్లారిటీ రావాలి.
పెట్టేసి
ఇతనే
ఇప్పుడు మనము
ఫోర్ ఎంపీ ఐపీ
సార్ టెక్నీషియన్ ఇతనే.
మీరు ఏంటంటే టూ మెగా పిక్సెల్ పెట్టి ఓకే, అట్లీస్ట్ మూమెంట్
పెట్టేసి
ఒక ఇంకోటి పెడతాం కాబట్టి ఫోర్ ఎంపీ ఐపీ పెట్టేది.
తెలుస్తుంది. బట్ అట్లీస్ట్ నీకు ఎవరు వచ్చిందో తెలవాలంటే బండి నంబర్ కనిపించాలా.
రెండు బయటికి రెండు అవి పెట్టేసి రెండు బ- బయటికి రెండు అవి పెట్టేసి
ఐపీ పెట్టేది
చేంజ్ చేయి, ఇంకోటి ఇక్కడ పెట్టినావు కదా, అది చేంజ్ చేసి
ఫోర్ ఎంపీ
మనకు దానికి ఒక పర్పస్ సాల్వ్ కావాలి.
బయటికి రెండు ఫోర్ ఎంపీ పెట్టేది.
ఏదో పెట్టినామని పెట్టండి.
డబల్ కిక్ వస్తుంది ఒక్కసారి
Camera number three.
Monitor problem లేదు, పెట్టింది
ఫోన్లో వస్తుంది.
ఇంకా నెట్ కనెక్షన్ ఇది లేదు.
వైఫై ఏం పెట్టింది,
నెట్
దీంట్లో ఏంటంటే మనము
ఓన్లీ డివిఆర్కే పెడతాం సార్.
వైఫై పెట్టేస్తే నాలుగు పెట్టి నాలుగు పెట్టి
వైఫై అంటే డిస్టర్బ్ అంటే అంటారని సెట్ చేస్తారు.
దీని దగ్గర వచ్చిన తర్వాత దీంట్లోకి వచ్చేసి
ఇది సార్ మన ఎంట్రన్స్.
మేడం ఎట్లా?
నాకైతే మంచి లక్కీ అయితే ప్రోగ్రామ్ ఏదో డిస్కస్ చేసినాం కదా, వెంకటేశ్వర స్వామి దర్శనమైంది, ఆంజనేయ స్వామి దర్శనమైంది, రాముల దర్శనమైంది, అందరు ఇంకా రెండు దేవుళ్ళ దర్శనం అయింది. అక్కడ ఉంటే బిజీ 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 అయిపోయింది. ఇక్కడ అయిపోయింది, అది అంత వెళ్తారా
మార్నింగ్ ఉంటుంది సార్.
తిప్పాలా, తిప్పుకుని కొడితే వస్తుంది. నువ్వు ఆడ ఒకటే పేరు పెడితే అది అట్లా వస్తుంది. అది తట్టడి కూడా మంచిది కదా.
మంచిది సార్, చాలా మంచిది. అది మేడం కొలగడం చాలా మంచిది.
అదే
మీరు కొట్టారు సార్. లైట్లే అమ్మా, అమ్మా లైట్లు ఆన్ చేయండి.
అరే అది కొట్టది, ఖచ్చితంగా ఈ కెమెరాలు, సీసీ కెమెరాలు పెట్టాలి. ఇవి ఎంతో మరీ ఖరీదైనవి కావు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు సెల్ ఫోన్ చూడండి, ఇంతకుముందు చాలా రేటు ఉండేది, కొనడానికి వెనకబడేవారు. ఇప్పుడు ఐఫోన్ కూడా చాలా ప్రతి వాడు కొనుక్కునే స్టేజ్లోకి వచ్చాయి. అలాగే ఈ కెమెరాలు కూడా చాలా తక్కువ రేట్లో ఉంటున్నాయి. సింగిల్గా పెట్టుకోవచ్చు, మన ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు. సింగిల్ కెమెరా కూడా ఉంటుంది. దాంట్లో కొన్ని లోన్ మీద అంటే ఇన్స్టాల్మెంట్ కట్టేది, అంటే రెంట్ లాగా కూడా తీసుకోవచ్చు. అటువంటి కెమెరాలు కూడా ఉన్నాయి. అవి కూడా పెట్టుకొని మనం చూసుకోవచ్చు. మళ్ళీ రెంట్గా మనం ఏదైతే కేబుల్ ఛార్జెస్ ఎట్లా కడతామో ఆ విధంగా కూడా కట్టుకోవచ్చు. అంటే మీ ద్వారా నేను జనాలకు అడిగేది ఏంటంటే, చిన్న చిన్నవి ఈ టెంపుల్ దగ్గర లేదంటే ఇంట్ల దగ్గర కూడా ఇటువంటి కెమెరాలు పెట్టుకుంటే మనకు చాలా సెక్యూర్గా ఉంటుంది. ఒక తెలిసినా తెలియకపోయినా కొన్ని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. జరిగిన విషయాలు కనుక్కొని మనము దాన్ని అంటే రూల్ అవుట్ చేసుకోవడానికి కానీ, లేదంటే దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని పట్టుకోవడానికి కానీ ఇటువంటి కెమెరాల ఆధారంగా మనం చేసుకోవడానికి వీలవుతు ఉంటుంది. కాబట్టి దీన్ని బేస్ చేసుకుని మా సీనియర్ ఆఫీసర్స్ చెప్పిన మా సిపి గారు, డీసీపీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో చాలా మీటింగ్ జరిగాయి. వీటి మీద చాలా డిస్కషన్ జరిగింది. వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రతి ఊర్లోనూ మనం ఒక టీం తయారు చేస్తాం. ప్రతి విలేజ్లోనూ ఈ కెమెరాలు, ఇల్యూమినేషన్ ఒకటి, ప్లస్ డోర్స్, వాటి మీద స్పెషల్ కేర్ తీసుకొని కొన్ని స్పెషల్ డ్రైవ్గా చేస్తున్నాం. ఆ, దాంట్లో భాగంగా ఈరోజు వచ్చేసి రామాలయం టెంపుల్లో ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. నాలుగు కెమెరాలు ఇవాళ పెట్టారు. దాన్ని ఇంకా స్ప్రెడ్ చేసుకుంటాం. ఇంకా ఆ, గురుగారు ఇక్కడే ఉన్నారు. ఆ, వాళ్ళు కూడా మనకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ఇంకా కెమెరాలు ఇవి సరిపోవంటే ఇంకా కూడా పెడతాం సార్ అని చెప్తున్నారు. ఈ కెమెరాలు వీళ్ళకే కాదు, ఆ, ఆ, రెగ్యులర్గా జరిగే రోడ్డు పైన కూడా ఆ, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనకు ఉపయోగపడతాయి. ఇంతవరకు మనకు కొన్ని యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, వాటి ఇన్ఫర్మేషన్ మనకు లేకుండా పోతుంది. అది ఇక్కడ జరిగింది, ఎట్లా జరిగింది అని తెలియదు. కొన్ని కొన్ని వాళ్ళే పడిపోయి ప- పడిపోవడం, వాళ్ళే హిట్ చేయడము జరిగేసి వాళ్ళే కంప్లైంట్ ఇవ్వడము అలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి జరగకుండా ప్లస్ అటువంటి ఆ, జాగ్రత్తలు తీసుకోవడానికి ఏమేమి తీసుకోవాలని ప్రికాషన్స్ ఏ తీసుకోవాలన్నా అక్కడ ఏ విధంగా జరుగుతుందని, యాక్సిడెంట్ ఎట్లా జరుగుతుందని చెప్పేసి తెలుసుకోవడానికి కూడా మనకి ఈ కెమెరాలు చాలా ఉపయోగపడుతున్నాయి. దాంట్లో భాగంగానే ఆ, మేము ఆ, ప్రజలందరూ కూడా తెలియజేయడం అంటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ఏదైతే సెక్యూర్ చేసుకోవడము మా బాధ్యత ఎంత ఉంటుందో మాకంటే ఎక్కువ మీకే బాధ్యత ఉంటుంది. మీరు చేసుకొని మీకు సపోర్ట్ చేస్తాం. మా బాధ్యత ఎంతవరకు ఉందో, అంటే సమాజానికి పోలీస్ ఎంత అవసరమో ఇప్పుడు దాన్ని ఉపయోగించుకోవడము మీకు అంత అవసరం. పోలీసుని యూజ్ చేసుకోవాలంటే పోలీస్ కూడా మనకు ఈ టెక్నికల్గా మనకు కొన్ని సపోర్ట్ దొరుకుతుంది. కాబట్టి అందరికీ రిక్వెస్ట్ చేసేదంటే మీకు సాధ్యమైనంత వరకు ఆ, మీ యొక్క గ్రూప్గా విలేజ్లో ఒక్కొక్క టీం లాగా తయారు చేసుకొని ఒక గ్రూప్గా తయారు చేసుకొని ఆ విలేజ్లో మొత్తం అందరు కలిసి వచ్చే విధంగా ఒక నాలుగు కానీ ఎనిమిది కానీ కెమెరాలు పెట్టేసుకుంటే ఆ గల్లీ అంతా కవర్ అయ్యే విధంగా ఆ, కొన్ని మేము ఇట్లా ప్లాన్ చేసుకున్నాం. ఈ కెమెరాలు ఇంకా ముందుకు ఆ, ఈ ప్రోగ్రామ్ తీసుకుంటాం. ఆ, దాతలు కూడా వచ్చేసి ఆ, చాలామంది కూడా రియాక్ట్ అవుతున్నారు. వాళ్ళు పాజిటివ్గా వచ్చేస్తున్నారు. కాబట్టి ఇవి తొందరలోనే కంప్లీట్ చేసుకున్నామని చెప్పేసి మీ ద్వారా మేము ప్రజలకు వివరించాం.